కింద వారే కింద వారే రా కింద వారే. మేము అందరం వచ్చేసి గాయస్ లోపలికి వచ్చినాం, కొంత దూరం ట్రావెల్ చేసినాం, అన్న ఇంకా లోపలికే రాలే.
లోపలనే ఉన్నాడు ఇంకా. రే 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 రే.
ఛాలెంజ్ వల్ల మాకు దగ్గర దగ్గర ఒక థర్టీ ఫార్టీ థౌజండ్ బొక్కనే చెప్పాలి. ఎందుకు అంటే హలో గైస్, నేను మీ Sai Krishna and welcome back to our YouTube channel Telugu experiments family. Guys రీసెంట్గా మెయిన్ ఛానల్లో అయితే మేము బిగ్గెస్ట్ ఎవర్ కైలాసం అయితే ఆడాం కదా, ఆ వీడియో పైన మీ లవ్ అండ్ సపోర్ట్ వచ్చేసి నెక్స్ట్ లెవెల్లో అయితే రావడం జరిగింది. సో ఈ రోజు ఈ వీడియోలో మీరు ఇక్కడ చూసినట్లయితే ఇది దానంత పెద్దది కాదు కానీ పెద్దదే. ఈ లూడో అయితే మేమైతే ఆడబోతున్నాం, ludo in real life. Video వచ్చేసి గైస్ చాలా క్రేజీగా ఉండబోతుంది కాబట్టి ఇప్పటి వరకు మీరు లైక్ చేయనట్లయితే ఫటాఫట్ లైక్ చేసేయండి. అలాగే ఛానల్లో కనుక కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. లేట్ చేయకుండా ఈరోజు ఈ క్రేజీ వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం.
ఏ
ఇక్కడ కనుక గైస్ మీరు చూసినట్లయితే టోటల్గా నాలుగు కలర్స్ అయితే ఉన్నాయి కదా, అక్కడ side yellow colour, green colour, red colour, blue colour అని చెప్పేసి ఎవరి కలర్ వాళ్ళైతే సెలెక్ట్ చేసుకుంటారు. పోరి మనం కైలాసం ఛాలెంజ్లో ఏం చేసినామంటే మనకు ఆరు నెంబర్ పడకున్నా సరే మనం డైరెక్ట్గా లోపలికైతే ఎంటర్ అయిపోయినాం.
నాది గ్రీన్.
బట్ ఈసారి వచ్చేసి ఆ విధంగా కాదు, ఆరు నెంబర్ పడగానే లోపలికైతే ఎంటర్ కావస్తుంది. ఎవరైతే ఫస్ట్ పర్సన్ లోపలికి వెళ్తారో వాళ్ళు వచ్చేసి విన్నర్. దీంట్లో రివెంజ్ ఛాలెంజ్ రివెంజ్ ఛాలెంజ్ ఏది లేదు. So let's get started. గటే కింద వారే కింద వారే రా కింద వారే.
ఆరు ఐదు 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 ఏ మళ్ళీ అదే ఐదు
ఏ మళ్ళీ
లేదు అంతే ఇచ్చే.
పోయినట్టేగా.
దానికి తాకు.
మళ్ళా మూడు.
మూడు పల్లె ఇగో నాకేరా నాకురా దాన్ని. మళ్ళీ మంచిగా.
చల్
ఇప్పుడు ఆడు, ఇప్పుడు ఆడు.
గీడ గీడ మళ్ళీ ఎవరా ఎక్కినావు?
అయ్యో
ఎత్తలేడు వాడు, మర్చిపోయాడు.
ఆరు పడ్డది.
రెండు.
ఒకటి రెండు. ఫస్ట్
పడ్డది పడ్డది.
అదేదో బరువు అయినట్టుంది, అందుకే అది.
ఒకటి ఒకటే
ఇక మీరు ఎక్కరు అలా
కొనగోయేడా గిడిదిక్కు
ఓ ఆరు.
డైరెక్ట్ దింపి అదే వేసిండాడు.
డైరెక్ట్ ఎడ దింపినా పడ్డది.
చలో
ఐదు పడ్డదిరా.
ఐదు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు.
కమాన్ డింపే.
మూడు
మూడు
కష్టం కష్టం అప్ప.
ఐదు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు.
ఐదు రెండు మూడు నాలుగు ఐదు.
సేమ్
నాలుగు ఒకటి రెండు మూడు నాలుగు.
నాలుగు.
పోరా తెచ్చుకో పోరా.
ఏ ఎటు పోతున్నావు? ఐదు అంటే రెండు నిలబడు.
గిడికే
మరి మెల్ల గల కాలు పెట్టినావు.
ఇట్లా దుంకుతున్నా.
ఏ వాడు తింపాదే చట్.
అది పడుతుంది. ఓ
మళ్ళా ఆరే పడ్డది.
ఆరు.
తాయిగా
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు
ఇదేదో రాసి పెట్టినట్టుంది.
మింగుతుందా నిన్ను? నిన్ను మింగేస్తా.
ఐదు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. అమ్మా పడద్దు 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 పల్లె.
ఒక్కటి.
అన్న ఇక్కడ ఎట్టలేదు, మన ఛాలెంజ్ అయిపోతుంది. ఇలా సంపులు లేదు కదా.
నేను నేను
దింపియాడు దింపియాడు దింపియాడు.
ఎందుకు సంపలేదు?
ఉన్నాయి ఉన్నాయి.
నాలుగు లేవుగా, ఒకటేనా?
ఒకటే ఒకటే ఇంట్లో పోతుంది.
ఒకరైనా ఆపుకోవచ్చు. ఆరు.
ఆరు. ఒరే నువ్వు నన్ను చంపేవురా.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు వస్తున్నా వస్తున్నా.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు పడాలి
ఎయిరా ఎయిరా అరే ఎయిరా.
ఎయిరా.
రే, ఐదు రా, ఐదు ఐదు
ఐదు ఎయిరా ఐదురా.
మూడు.
మూడు
ఒరే
రెండు రెండు
రెండు
ఒకటి రెండు
ఇదిరా.
ఒకటి.
ఒకటి
ఒకటి.
తేరా తేరా తేరా.
అమ్మా
యా
ఆరు పడి నాలుగు పడ్డదంటే ఆరు పడి
ఎక్కదు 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 ఎక్కదు.
రెండు.
రెండు.
మేము అందరం వచ్చేసి గాయస్ లోపలికి వచ్చినాం, కొంత దూరం ట్రావెల్ చేసినాం.
ఇగో లోపలనే ఉన్నాడు ఇంకా.
అన్న ఇంకా లోపలికే రాలే. ఏరా
ఏయ్
రెండు.
రెండు.
ఒకటి రెండు నీ వెనకనే వస్తున్నా.
ఇద్దరు ఒక దాంట్లో ఎట్లా పడతారు రా.
ఒకటి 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 ఆరు.
ఆరు.
మిస్ అయ్యిండు.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు.
నేను నేను
అక్కడ మిస్ అయితే ఇక్కడ
ఇంకోసారి వేద్దా?
ఇంకోసారా
రెండు సుమోలు ఉన్నాయి, అక్కడ మిస్ అయితే ఇక్కడ
ఇంకోసారి వేద్దా?
ఇంకోసారా.
రెండు సుమోలు ఉన్నాయి.
రెండు ఒకటి రెండు.
రెండు
మళ్ళా ఆరు పడ్డది.
ఆరు.
ఆరులు బాగా పడుతున్నాయి.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు.
వీడు గెలుస్తాడు అయింది ఆయనతో
నాకేం పడతలేదు.
చంపినాకనే పోడా ఇంట్లోకి, లేకపోతే చుట్టూ తిరగాల.
పోవచ్చు, డైరెక్ట్ వెళ్ళిపోయి వెళ్ళిపో, తోవలో దొరికితే
డైరెక్ట్.
వెళ్ళిపోవచ్చా?
వేసేయి.
అయ్యో
వాడు ఇట్లా దింపేస్తాడు.
మళ్ళీ
అదే ఎకరానికి కొద్దిగా అటు ఇటు పోని గట్లా పోయి పడితే ఐదు
అట్లా
మళ్ళా కాయపడే. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు.
ఆరు పడ్డాయి.
పడదా పడ.
నేను నేను అమ్మా
నీ డైల్ వేసేద్దాం అనుకున్నారా?
ఒకటి.
ఒకటి
అబ్బా
రెండు.
ఒకటి రెండు
కాన్ ప్లేన్ మా.
పడే. నేను నేను కాదు పడనంటున్నా.
రెండు.
రెండు ఒకటి రెండు.
రెండు. వీడు ఇందాక వచ్చింది కదరా.
మనం ఈయనే ఉంటాం.
పడ పడ పడ.
నాదే నాది ఇంకొకటి
ఎవరినో ఒకటి.
ఐదు.
ఏ దింపిగా ఏడా?
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు.
దింపియాడు. వాది పోయింది, వాది పోయింది.
నీ డైవ్ అయింది ఇదే ఇక.
ఐదు మింగాలిరా.
గంతే ఇక. ఇప్పుడు నేను.
మూడు
ఓ మూడు. ఒకటి రెండు మూడు.
నేనా? నేనే.
ఆరు.
పడ్డదిరా.
ఫోర్ ఫోర్ ప్లేయింగ్ అని మింగిపో.
నాలుగు.
నాలుగు.
One two three four. అవ్వా నా పంట పండిందిరా. నువ్వేనారా ఇప్పుడు? ఒకటి
ఒకటి మూడు
ఐదు.
ఐదు. తీసుకురా.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. అన్న మింగాలిగా.
ఒరే లేక లేక ఎక్కిందిరా, మిగతారా ఎంత?
ఆరు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు.
ఆరులే పడుతున్నాయి మొత్తం.
వాడు తింపుతలేడు ఇట్లా, నాది ఎట్లా తిరిగి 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 పోయి పడుతుంది.
అమ్మ సేఫ్. తింపలేనా?
మళ్ళా మింగు.
మళ్ళా ఆరు పడదు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు. అబ్బా ఒకటి ఒకటి.
కన్నేరా కన్నేరా కన్నేరా.
కన్ను కన్ను కన్ను.
అబ్బా రెండు పడదు. Safe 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 safe.
మూడు. ఒకటి రెండు మూడు.
నేను నేను
ఇక్కడ రెండు మూడు నాలుగు ఐదు ఆరు నాలుగు
నాలుగు
పోరా డింపిగా.
ఒకటి రెండు మూడు నాలుగు
కన్నేరా మూడేరా.
నాలుగు ఒకటి రెండు మూడు నాలుగు.
నాలుగు
వీడి దగ్గర దాకా వచ్చింటారా ఇక.
మూడు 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 మూడు.
వాడు పోయిండావు. ఒకటి
అబ్బా
ఆరు
ఆరు.
ఆరు.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు. సేఫ్. ఐదు.
ఐదు
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు
చలో
కన్ను.
ఆరు.
ఆరు రా.
ఆరు
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు.
దారా డింపిగా.
ఏ
మీ మింగేవారు నన్ను.
వస్తున్నా వస్తున్నా.
ఐదు
ఐదు.
ఐదు
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు.
రెండు
రెండు.
రెండు.
ఒకటి రెండు
విజ్జి పోయిందిగా.
అమ్మా
రెండు.
రెండు ఒకటి రెండు
రెండు రెండు ఇదే.
అందరికి రెండే పడుతున్నాయి.
ప్లేన్ మాకే తర్వాత ప్లేన్ మాకే.
రెండు
రెండు. సేఫ్ రా.
ఒకటి రెండు సేఫ్.
నాలుగు.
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 ఒకటి రెండు మూడు నాలుగు. ఇంకా రెండు పడతాయి.
వీడు ఇంట్లో పోయిండుగా.
విన్ను.
ఏ
ఒకటి
సేఫ్.
కొంచెం దూరం పోవాలా నేను ఇంకా?
రెండు
రెండు
ఒకటి రెండు.
ఇదే
దేనికేమో బాగా పడుతున్నాయి, మాకేమో ఒకటి కూడా పడుతున్నాయి.
మూడు.
మూడు.
ఒకటి రెండు మూడు.
ఇంట్లో అది
వానికి ఇప్పుడు రెండు పడ్డానికి వాళ్ళు స్కామ్ చేస్తున్నట్టు.
ఆరు. ఆరు నాకు పడతాయి ఇప్పుడు.
ఆరు పడితే మళ్ళీ వేయాలి కదా.
ఇంట్లోనే ఉండదు ఇక, నీకు పట్టదుగా.
పట్టది.
ఒకటి
ఒకటే పడుతుంది రా.
పడాల్సిన వాళ్ళకి పడతలే, పడొద్దు అనుకున్న వాళ్ళకి పడుతుంది.
ఒకటి
ఆరు
ఆరు.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు.
మింగలేదురా. ఐదు పడితే కదమే.
ఇంకా ఐదు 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 ఆరు రెండు.
ఒకటి రెండు
జస్ట్ మిస్ రో.
ఓ ఒకటి
దింపే
రెండు. ఇంకా ఛాన్స్ ఉంది.
పోతే చక్క.
నాలుగు
నాలుగు. ఒకటి రెండు మూడు నాలుగు.
ఐదు ఐదు ఐదు. కానీ అది ఇంపూర్ నా లెక్క.
రెండు.
ఒకటి రెండు ఎంత ఫాస్ట్ దింపుతున్నా
ఓ ఇప్పుడు ఇప్పుడు రెండు పడ్డది.
రెండు.
అలా స్పీడ్ దింపితే మీరు అనుకున్నది అస్సలే పడదు.
దింపా.
ఆరు.
అబ్బా దేవుడు కరుణించాడు.
ఆరు.
బతికిపోయాడు.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు.
ఏ
అరే అరే సారీ సారీ మర్చిపోయాను.
మళ్ళా ఆరు. ఎస్. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు.
ఈ ఛాలెంజ్ అసలు చెప్పానంటే ఎవరు గెలుస్తారో మనకు తెలియనే తెలియదు, ఎందుకంటే లాస్ట్కు అది ఒకటి పడాలి కదా వానికి.
ఒకటి పడతలేదు ఇంకా.
ఇంకోసారి పడితే బుడీసా పెట్టుకున్నాడేనా?
పెట్టుకునుడే. నా కాలు తట్టుకుంది, నా కాలు తట్టుకుంది.
బుడీస్ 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 తింపుతలేవు ఇప్పుడు, నువ్వు తింపుతలేవు.
ఇప్పుడు తట్టుకోవాలి.
నేను నేను నేను
రెండు.
రెండు
ఒకటి
ఆరు.
ఆరు.
అయ్యి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు.
నాకన్నా ముందు భవానీకి వెళ్తాడు ఇక.
అది పడాలిగా మూడు
రెండు పడాలి
ఒకటి
ఒకటి నాకు వాడు ఇప్పుడు ఒక్కటి వాడు.
పడ్డది. మూడు.
మూడు.
డింపే
అన్న.
ఎంతరా? మూడా?
మూడు
ఒకటి రెండు మూడు.
నాకు తెలిసి అందరం లాస్ట్కి వచ్చి తట్టుకుంటాం కావచ్చు. నాలుగు.
ఒకటి రెండు మూడు నాలుగు వస్తున్నాను.
ఏరా నేనేనారా?
నువ్వు
ఏ అయిపోయారా డైవో?
రెండు కావాలి నాకు.
హుయ్. ఓ
చూసినా ప్లేన్ కానీ ఏదైతే కావన్నా అది పడతలేదు ఇప్పుడు బాగా దింపితే.
బయట. ఒరే
పట్టరా ఎంతరా? ఐదు ఐదు
క్యాన్సర్ వాడు దొరకబట్టింది ఇప్పుడు. తేరా ఇంతమంది కాళ్ళు ఆడుతూనే ఏం లేదు.
పడుతుంది.
ఏ మళ్ళీ పడుతుంది బయట.
షే
ఒకటి తీసుకో.
ఒకటి
ఐదు అయింది, ఒకటి వచ్చింది.
అవి పోతే కాడ దాకా ఇప్పుడు.
ఐదు పెట్టుకున్నా అయిపో.
రెండు
రెండు
ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు పడాలి ఇప్పుడు ఖచ్చితంగా.
పడుతుంది అదే పని.
ఒకటి.
ఒకటి
నాకు వాడే నాకు వాడే నాకు వాడే నాకు వాడే. అరే రెండే పడుతున్నాయి.
రెండు ఆరు. ఎంతకు నాకు పడితే అయిపోరా అది. కమాన్.
షే ఒకరిలో లేదురా.
ఒకటి. ఇగో రే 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 రే
గల పడ్డదా అది పోయి చక్కగా డైసు.
ఏ డింపి ఆడికి గెలిచిండు.
ఒకటి రెండు మూడు నాలుగు. ఏ
అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే గిడి గెలుతున్నామో అనుకున్నా.
ఇదే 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 నేను అప్పుడు వచ్చిన అయినా అయిపోయినా.
వాడు ఎత్తడిది నువ్వు వేయరా రే, నువ్వు వేయిగా మాకు ఒకటి
నేను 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 ఒకటే రే.
ఒకటా
వేసేయ్, నీ సైడ్ దింపుకో. నాలుగు నీదిరా ప్లేన్.
నాలుగు నాకే.
ఆరేరా, నేను కూడా ఉరుకుతీయా.
ఆరా
నాలుగు.
నాలుగు
వన్ టూ త్రీ ఫోర్ ఐదు.
ఐదు నాకు
జస్ట్ మిస్ రా.
ఒకటి. విన్ను విన్ను విన్ను.
తర్వాత అన్నయ్య
ఐదు.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు.
అబ్బా మిస్ అయింది ఒకటి.
One two three four five రే ఐదు.
వీళ్ళు లోపలికి వచ్చిండా?
వచ్చిండు వచ్చిండు.
వచ్చిండు వచ్చిండు. ఐదు ఐదు ఐదు.
అజ్జా
ఆరు.
జస్ట్ ఇంకొకటి ఇంకోసారి పడితే అయిపోరా.
ఇప్పుడు నువ్వే ఒకసారి.
దే నీ నువ్వు ఎత్త పడతలేదు.
ఆరు.
ఆరు
జస్ట్ మిస్.
అరే ఈసారి అన్న ఐదేరా. ఐదు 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 ఐదు. ఒకటి
రెండు
జస్ట్ నాది నేనే వేసుకుంటా.
రెండు
మూడు వాడాలి మూడు వాడాలి.
పొర్రా జర్ర అయితే
ఐదు
మూడు లో అయింది, మూడు కాడికి రాగానే.
జర్ర అయితే వాడు.
రెండు
రెండు
నాకు రెండు లేదు ఆప్షన్.
రెండు.
రెండు ఒకటి రెండు.
బా
సేమ్ ఇద్దరు ఈక్వల్ ఉన్నారు.
కన్ను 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 ఎలాగేసిండేమరా.
పల్లె పల్లె.
రా.
ఈ గేమ్ వచ్చేసి ఓటా పోటీగా నడుస్తుంది.
దిగి దిగి దిగా దిగా.
ఆరు
అర్రే
ఆరు
ఇక్కడ సరే
పల్లె ఐదు.
మళ్ళా మిస్ అయిందిరా.
ఒకటి కోసం గాయస్ ఘోరంగా అల్లాడుతున్నాం, ఎవరు పడతలేదు అది.
తీసుకురారా.
రెండు సార్లు మిస్ అయింది.
ఐదు ఆరు.
ఇది ఎవరికి పడేటట్లేదు ఇది.
నీకు పడదిగా.
అబ్బా ఒకటే పడతలేదేమరా.
ఏ third winner
last ఎక్కినా కానీ నేను విన్ అయినా.
లూజర్ వచ్చేసి నేనే. సో ఛాలెంజ్ వచ్చేసి గాయస్ ఇది. దీంట్లో ఫస్ట్ వచ్చేసి డింపి ఆడు, సెకండ్ వచ్చేసి ప్లేన్ గాడు, థర్డ్ అన్న, ఫోర్త్ నేను. సో ఫైనల్లీ ఇది ఈరోజు మేము ఆడిన లూడో Challenge.
ludo.
ఈ ఛాలెంజ్ వల్ల మాకు దగ్గర దగ్గర ఒక థర్టీ ఫార్టీ థౌజండ్ బొక్కనే చెప్పాలి. ఎందుకు అంటే మన ఇన్స్టా త్రీ సిక్స్టీ లెన్స్ వచ్చేసి పలిగిపోయింది. దీని మీద మీరు చూడొచ్చు, ఇక్కడ పలిగిపోయింది. ఇది ఎక్స్ట్రా మనకు ప్రొటెక్టర్ దొరికితే ఏం కాదు, ఒకవేళ దొరకలేదు అనుకో బొక్క పడ్డట్టే ఇక. సో ఇది గైస్ ఈరోజు వీడియో. I hope మీ అందరికీ నచ్చింది కావచ్చు. ఒకవేళ మీకు కనుక నచ్చినట్లయితే వీడియోని వెంటనే లైక్ చేసేయండి. అలాగే ఛానల్ కనుక మీరు కొత్త వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. త్వరలోనే గైస్ ఇంకో కొత్త వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు take care, bye bye.
Bye bye.